హాయ్ అండి. ముందుగా అందరికీ నవరాత్రుల రెండవ రోజు శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. సకల మంత్రాలకి మూలశక్తిగా, వేదమాతగా ప్రసిద్ధి పొందుతూ ముక్త, విద్రుమ, హేమనీల, ధవల వర్ణాలతో ప్రకాశించుచు పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన దేవత గాయత్రీదేవి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియోలో చెప్పాను కదా డ్రెస్ కలెక్షన్ చూపిస్తానని. రీసెంట్గా రెండు Dresse matrials అయితే ఆర్డర్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్నానండి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలరు చందేరి సిల్క్ అండి. ఇది కాటన్ కాదు. ఇదైతే ఫైవ్ సెవెంటీ రూపీస్ పడింది కాస్టు. దీనికి blue colour dupatta, blue colour pant వచ్చింది. ఈ బాటమ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది. ఈ గ్రీన్ కలర్ టాప్కి వచ్చేసి కింద లేస్ ఇచ్చారు. చిన్న చిన్న మిర్రర్ వర్క్ అయితే ఇచ్చున్నారు ఫ్రంట్ పార్ట్కి. బ్యాక్ పార్ట్ అయితే ఏం లేదు వర్క్, ఇలా సింపుల్గా ఉంది. చున్నీ అయితే చాలా బాగుంది. కలర్ కూడా మంచి కలర్లతో వచ్చిందండి. లెంగ్త్ కూడా చాలా పొడవుగానే వచ్చారు. వెడల్పు పొడవు రెండు బాగున్నాయి. Next dress next dress material వచ్చి ఇదైతే ప్యూర్ కాటన్ వచ్చింది. టూ మీటర్స్ వచ్చింది క్లాత్. బాటమ్ టూ మీటర్స్ వచ్చింది. సారీ, టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ వచ్చిందండి. ఇదైతే టోటల్ ప్లెయిన్గా ఇలా లైన్స్ లైన్స్గా వచ్చింది డ్రెస్ మెటీరియల్ పైన. ఇది Dupatta అండి. ఇది ఇది కూడా చాలా లెంగ్తీగా ఉంది, బాగా సాఫ్ట్గా ఉంది, ప్యూర్ కాటన్ అనమాట. బాటమ్ వచ్చేసి ఇలా డాట్స్తో ఇచ్చారు ప్యాంట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా టూ మీటర్స్కి అబోనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి చున్నీ ఒకటి అయితే ఆర్డర్ చేశాను. ఈ చున్నీ అండి టూ హండ్రెడ్ రూపీస్ పడింది. దీంట్లో త్రీ కలర్స్ అలా ఉన్నాయి. గ్రీను, వైలెట్, పింక్ అలా దేని మీదకైనా యూజ్ అయ్యేటట్టుగా ఉంది. మిక్స్డ్ కలర్స్తో వచ్చి వీటిలో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Dupatta అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే అమౌంట్కి సరిపడా కాస్ట్ అయితే ఉందనిపించింది. ఈ దుపట్టాకులో కలర్స్ కూడా చాలానే ఉన్నాయి. నెక్స్ట్ మిషన్కి సంబంధించి సింగిల్ ఫుట్ కావాలని ఆర్డర్ చేశానండి. వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఫోర్ ఐటమ్స్ వచ్చాయి. రైట్ ఫుట్, లెఫ్ట్ ఫుట్, ఇంకొక టూ ఐటమ్స్. టోటల్ నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది బయట ఎంత కాస్ట్ పడతాయో నాకు తెలీదు, నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇంకొకటి వచ్చి ఈ ఫ్రేమ్స్ అయితే ఆర్డర్ చేశానండి. ఈ ఫ్రేమ్స్ వచ్చి మూడు మూడు సైజుల్లో ఉన్నాయి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఇంకొకటి ఇంకాస్త పెద్దది. వాటితో పాటు నీడిల్స్ ఇచ్చారు, సిజర్ ఒకటి ఇచ్చారు. ఈ మూడు కాంబో వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇవేనండి నేను ఆర్డర్ చేసిన ప్రోడక్ట్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.